కుక్క కరిస్తే ఏం చేయాలి? అది మీ ఇంట్లో పెంచుకునే కుక్క అయినా వీధి కుక్క అయినా ఇమీడియట్గా చేయాల్సిందైతే ఎక్కడైతే కరిచిందో ఆ ప్లేస్ని తీసుకువెళ్ళేసి బాగా ఫోర్స్గా వస్తున్న ట్యాప్ కింద అయితే వాటర్లో అయితే పెట్టండి. ఎలా అంటే దాదాపు ఒక పది నిమిషాల పాటు ఆ వాటర్లో అలానే వదిలేసేయండి. ఈవెన్ బ్లడ్ కారుతున్నా కానీ ఆ పార్ట్ని మాత్రం పొరపాటున కూడా బ్లడ్ ఆపడానికి అయితే ట్రై చేయొద్దు. దీనివల్ల ఏంటంటే ఆ కుక్క సలైవా ఏదైతే ఉంటో, ఉమ్ము ఏదైతే ఉంటుందో అదైతే లోపలికి వెళ్లకుండా ఉంటుంది. దాని తర్వాత శుభ్రంగా సబ్బుతో కడిగి ఇమీడియట్గా అతి తక్కువ టైంలో అంటే కొన్ని గంటల్లోనే డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత వాళ్ళైతే పోస్ట్ బైట్ షెడ్యూల్ ఇస్తారు. దాంతోపాటు మీ గాయం తీవ్రతని బట్టి ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా ఎక్కించాల్సిన అవసరం రావచ్చు. పొరపాటున ఈ విధంగా చేయకపోతే ఇన్ కేస్ రేబీస్ వస్తే బతికే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా జీరో ఉంటాయి. దాంతోపాటు మిమ్మల్ని ఒకవేళ వీధి కుక్క కరిచింది అంటే దాని మీద అయితే ఒక కన్నేసి ఉంచండి. కనీసం అది పది నుంచి పదిహేను రోజులు ప్రాణాలతో ఉందా లేదా అనేది అయితే చూడండి.